లావా గడ్డలు పగిలిన కొండ అనమాట. ఇది మనకి కనిపించేది కొండ. ఈ కొండ కాడ లావా గడ్డలు బయటపడుతున్నాయి. ఆ లావా గడ్డలు కూడా ఎలా ఉన్నాయని మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. కొంతమంది ఆ కొండ మాకు క్లారిటీగా అర్థం కావట్లేదన్నా, ఎక్కడ ఉన్నాడో ఎతకండి అబ్బా, దొరికే కాడ దూలన్నా ఫలితం దొరికింది, కానీ దొరకని చోట ఆడ దొరుకుతున్నాయి ఏడ దొరుకుతున్నాయి అని చెప్పి మీరు టైం వేస్ట్ చేసుకొని.
షాప్ ఎక్కడ ఉందో కూడా తెలీదు, ఎన్ని కిలోమీటర్లు నెట్టుకుని వెళ్ళాలో. ఆల్రెడీ ఇప్పుడు 2 కిలోమీటర్లు దాకా నెట్టుకుని వచ్చాము. ఇంకా మా కష్టాలు ఆ దేవుడు ఆలకించాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైనా మా కొత్తగా చూసేవాళ్ళు ఎవరు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం త్రిపురాపురం అనే కొండకాడికి వచ్చామన్నమాట. వజ్రాలు ఎక్కడ దొరుకుతున్నాయి ఇంతకుముందు కూడా వీడియోస్ పెట్టాను. అలాగే ఇప్పుడు మీకు ఈ కొండ అందరికీ తెలియట్లేదు, ఇది లావాగడ్డలు పగిలిన కొండ అనమాట. ఇది మనకి కనిపించేది కొండ. ఈ కొండకాడ లావాగడ్డలు బయటపడుతున్నాయి. ఆ లావాగడ్డలు కూడా ఎలా ఉన్నాయని మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. కొంతమంది ఆ కొండ మాకు క్లారిటీగా అర్థం కావట్లేదన్నా, ఎక్కడ ఉంది ఏంటి అని కూడా అడుగుతున్నారు అనమాట. మెసేజ్ మనకి కామెంట్లు చేస్తూ ఉన్నారు, వాటికి నేను చెప్తున్నాను, వాళ్ళకి అర్థం కావట్లేదు అనుకుంటా. నేను ఈ వీడియోలో మళ్ళీ మీకు ఈ రూట్ మార్గం ఎట్లా రావాలి, ఈ కొండ ఎట్లా ఉందని మీకు పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ కొండ అంతకుముందు బాగా గడ్డి మలిసి ఉండేది అనమాట. ఈ గడ్డి మలిసి ఉన్న తర్వాత ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది చిల్లరగాళ్ళు ఉంటారు కదా, ఆ చిల్లరగాళ్ళు ఏం చేశారంటే ఈ కొండకి మంట పెట్టారు. ఆ మంట పెట్టడం వల్ల ఆ మంట చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. ఇక్కడ పొలాల వాళ్ళు, ఈ చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది చేసి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఇక్కడ వజ్రాలు ఎతికే వాళ్ళు కూడా ఇక్కడ రానిలేదు అని చెప్పేసి ఒక 2 రోజుల దాకా టాక్ అనేది నడిచింది. పోలీసులు రానియట్లేదు ఈ కొండకి అది ఇది అని చెప్పి కూడా చెప్పారు. ఇప్పుడైతే అదేం లేదు. ఇట్లా కాలటం వల్ల, ఇట్లా మొత్తం ఫైర్ చేయటం వల్ల వాళ్ళు పోలీసుల దాకా వెళ్ళింది కాబట్టి అప్పుడు రానిలేదు. ఇప్పుడైతే నో ప్రాబ్లం. ఇప్పుడు చాలామంది వచ్చి ఎత్తుకుంటానే ఉన్నారు. మనం ఇక్కడికి వచ్చినా కానీ మన పని ఏదో మనం చూసుకుని వెళ్ళిపోవాలి, కానీ అల్లరి చిల్లరగా ఇట్లా వేస్ట్గా ఇట్లా చెట్లు తగలబెట్టాలు, ఇట్లా ఫైర్ చేయటాలు చేస్తే ఎవరు కూడా ఒప్పుకోరు అనమాట. ఫ్రెండ్స్, ఈ కొండనైతే లావాగడ్డలు నా దొరుకుతున్నాయి. అలాగే నేను వాటి మీకు గుర్తులు కూడా చూపిస్తాను, చూస్తాను ఫ్రెండ్స్. ఓకే, మనం వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తవ్వారో. ఈ కొండకి కొంచెం ఎక్కువగా లోతు పెట్టి తవ్వితే లావాగడ్డలు అనేవి బయటపడుతున్నాయి అన్నమాట.
ఇక్కడ తవ్విన వాళ్ళు చూడండి ఎట్లా పగలగొట్టారో. ఇవన్నీ లావా గడ్డలకు సంబంధించినవి అనమాట. ఈ కొండకి ఎందుకో మరి తక్కువ మంది వస్తున్నారు. ఎక్కువగా తవ్విన వాళ్ళు కూడా ఎక్కువ కనిపించలేదు. ఏ కాడికి అందరూ ఇప్పుడు మనకు కనిపిస్తుంది కొండ, ఇది లావా గడ్డల కొండ అనమాట. ఇక్కడ ఎక్కువ లావా గడ్డలు దొరుకుతున్నాయి అని చెప్పేసి నేను మీకు వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు కనిపించే కొండ అవతల పక్క ఏ కాడికి అందరూ అక్కడ మట్టి తవ్వకాలు ఇల్లు క్రేన్లు పెట్టి ఎత్తుతున్నారు కాబట్టి ఆ మధ్యలో ఎక్కువగా ఎత్తుతున్నారు. ఆ కొండ అక్కడి నుంచి మనం ఇటు తూర్పు రావాలన్నమాట. తూర్పు వస్తే మనకి ఇది ఇట్లా కాలిపోయినట్టుగా మనకి కొండ కనిపిస్తూ ఉండిద్ది, రాళ్ళు రాళ్ళుగా ఇట్లా కాలిపోయినట్టు కనిపిస్తూ ఉండిద్ది. ఈ కొండకి ఎక్కువగా తవ్వలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకళ్ళు ఇద్దరే తవ్వినట్టున్నారు. ఈ ఒకళ్ళిద్దరు తవ్విన కాడే చాలా చూడండి ఇట్లా లావా గడ్డలు పెద్ద పెద్దవి బయటపడటం వల్ల ఇల్లు పగలగొట్టి ఎలా పడేసి ఉన్నారు. వీళ్ళకి మ్యాక్సిమం నాకు తెలిసి దొరికే ఉండొచ్చు. ఇక్కడ మనకు కనిపించే ఇవన్నీ అవే అనమాట. ఈ లావా గడ్డలకు సంబంధించిన ఇవన్నీ పగలగొట్టి వీళ్ళు ఇట్లా వేశారు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి అటు మనకు కనిపిస్తుంది కదా, అది హైవే అనమాట.
ఇది హైవే పక్కనే ఉండేది ఈ కొండ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రాళ్ళు ఎలాంటివి కనిపిస్తున్నాయో. ఇలాంటి లావా గడ్డలు లోంచి బయటపడ్డ రాళ్ళు అనమాట ఇవి. ఇలాంటి దొరికే చోట ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఉంటాయి అంటున్నారు. వెతికే కాడ ఎతకండి అబ్బా, దొరికే కాడ దోలాడినా ఫలితం దొరికింది. కానీ దొరకని చోట ఆడ దొరుకుతున్నాయి ఏడ దొరుకుతున్నాయి అని చెప్పి మీరు టైం వేస్ట్ చేసుకొని పనులన్నీ వేస్ట్గా పోగొట్టుకుని ఇక్కడికి వచ్చి కొన్ని చోట్ల దొరకని చోట పోయి వెతుకుతున్నారంట. ఇలాంటి దొరికే కాడ ఎక్కువ దొరుకుతాయి, మీరు ట్రై చేయండి. ఇక్కడైతే మాత్రం దొరికితే మంచి లైఫే సెటిల్ అయిపోద్ది. ఎందుకంటే కొన్ని చోట్ల బ్రిటిష్ వాళ్ళు జల్లెడ పట్టిన ఏరియాలో కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి అన్నమాట, చిన్న చిన్నవి దొరుకుతున్నాయి. ఇలాంటి చోట వెతికితే ఏంటంటే మన అదృష్టం తగ్గట్టు కొంచెం పెద్దవి దొరుకుతాయి కాబట్టి లైఫ్ సెటిల్ అయ్యేంత అవకాశం ఉంది. చూడండి ఈ రాళ్ళు ఎట్లా ఉంటాయో. ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా పంచర్ పడేలకే ఇప్పుడు ఈ నెట్ట మధ్యాహ్నం చుక్కలు కనిపిస్తున్నాయి మాకు. మీకు వీడియో తీసి పెట్టడం ఏమో కానీ పెట్టిన దాన్ని సరిగా చూడరు. సో మంచి విషయాలు చెప్పినా మీకు నచ్చవు. చూసిన వాళ్ళు ఎవరన్నా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. ఫ్రెండ్స్, వీడియో మేము ఇంత కష్టపడి మీకోసం వీడియో చేస్తున్నప్పుడు మీరు మాకు కొంచెం ఒక ఎనర్జీగా ఒక లైక్ అనేది కూడా చేస్తే మాకు కొంచెం బాగుంటుంది. దాని నుంచి ఇంకో 10 మందికి మేము వీడియో వెళ్ళిద్దిగా దాని గురించే కానీ ఇంకా మేము ఎక్కువగా ఏం ఆశించట్లేదు మీకు దీంట్లో. ఇట్లా మీకు ఏదన్నా హెల్పింగ్ ఉండిద్ది అని చెప్పేసి మంచిగా వీడియోలు చేసి పెడదామని వచ్చాము. ఈ రకం మా బైక్ పంచర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పంచర్ షాప్ ఎక్కడ ఉందో కూడా తెలీదు, ఎన్ని కిలోమీటర్లు నెట్టుకుని వెళ్ళాలో. ఆల్రెడీ ఇప్పుడు 2 కిలోమీటర్లు నెట్టుకుని వచ్చాము. ఇంకా మా కష్టాలు ఆ దేవుడు ఆలకించాలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైనా మా కొత్తగా చూసేవాళ్ళు ఎవరు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వీడియోస్, ఇలాంటి మంచి మంచి వీడియోస్, డైమండ్స్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి అనేది కూడా మీకు చూపిస్తాము ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియో. Bye friends.